వేడి వేడి పీతల బెండకాయ పులుసు రెడీ ఫ్రెండ్స్. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తిని ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Kitchen and garden స్వాగతం. ఈరోజు అయితే నేను మీకు పీతల పులుసు ఆంధ్ర స్టైల్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా పీతలు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుని పొయ్యి మీద గిన్నె పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేయాలి. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్స్, 2 స్పూన్స్ కారం, ఒక టమాటా అండి మిక్సీ పెట్టేద్దాం. వేగింది కదండి, ఇప్పుడు టమాటా పేస్ట్ని కూడా వేసేద్దాం. మిక్సీ పట్టుకుందాం. బాగా కలిపి ఒక 5 మినిట్స్ మగ్గనిద్దాం. టమాటా పచ్చివాసన పోయింది కదండి, ఇప్పుడైతే పీతలను వేసేసుకుందాం. ఒక 10 నిమిషాలు ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు వాటర్ని యాడ్ చేద్దామండి. మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడకనిద్దాం. మసాలా అండి, జీలకర్ర, కొన్ని మెంతులు, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క అండి కొద్దిగా వేపేసి మిక్సీ పెట్టేసుకుందాం. వెల్లుల్లిపాయలు వేసి పొడి మసాలా వేద్దామండి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇందులోకి బెండకాయలు వేస్తున్నానండి. చాలా బాగుంటాయి. ఫిష్లోకి, రొయ్యల్లోకి బెండకాయలు, పీతల్లో కూడా వేసుకుని చాలా బాగుంటాయండి. ఇప్పుడు వేసేసుకుందాం. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు పులుసును కూడా యాడ్ చేస్తున్నానండి. ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్ పీతలతో చాలా చేస్తారు కదండి, పీతల బిర్యానీ, పీతల ఫ్రై, పీతల పులుసు, పీతల కర్రీ అంటే పీతల ఇగురు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం మసాలాను కూడా వేసేద్దామండి. వేసేసి బాగా కలుపుదాం. ఇలా ఉన్నప్పుడు ఉప్పు కారం అన్నీ మనం చూసుకోవాలండి. నేనైతే కొంచెం సాల్ట్ సరిపోలేదండి, కొద్దిగా వేసాను. ఇప్పుడైతే కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకొని ఫ్రెండ్స్ ఇప్పుడైతే కర్రీ రెడీ అయిందో లేదో చూద్దామండి. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. వేడి వేడి పీతల కూర రెడీ. ఆయిల్ ఇలా వదులుతుందంటే కర్రీ అయిపోయినట్టేనండి. ఫ్రెండ్స్ ఈ సీజన్లో తింటే చాలా మంచిది పీతలు, సీజన్ వేరుగా అయితే. ఇవి చాలా వేడి కనుక వేడి అంటారండి. ఈ వర్షానికి చక్కగా పనిచేస్తుంది కనుక మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తిని ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చల్లారిన తర్వాత బౌల్లో తీసుకుందాం. అయిందో లేదో చూద్దామండి. అయిపోయింది ఫ్రెండ్స్. చూసారా, బెండకాయ పీతల పులుసు రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే కర్రీ కట్టేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత బౌల్లోకి తీసుకుందాం. కర్రీ రెడీ అయిందో లేదో చూద్దామండి. చూసారా ఫ్రెండ్స్, వేడి వేడి బెండకాయ పీతల పులుసు రెడీ అయిపోయిందండి. చల్లారిన తర్వాత బౌల్లో తీసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, వేడి వేడి బెండకాయ పీతల పులుసు రెడీ ఫ్రెండ్స్. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తిని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.